బాగుందండి బిర్యానీ, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎండ్రకాయలు పీతల బిర్యానీ మీరు కూడా ట్రై చేయొచ్చు. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలాగా బాగా పొడి పొడి పొడిగా వచ్చేసింది. అయితే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది, పీతల దమ్ బిర్యానీ. ఇందులోకి పైన ఫైనల్గా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు పీతల బిర్యానీ చేస్తున్నా, ఎండ్రకాయల బిర్యానీ. దానికోసము ఎండ్రకాయలు అయితే శుభ్రంగా కడిగి ఇట్లా పక్కన తీసి పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సినవి ఇదండి: టమాటో, ఎర్రగడ్డ, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్నట్టు అనియన్, మళ్ళీ ఎర్రగడ్డలు వేయించి పెట్టుకున్నా. మసాలాలు వచ్చేసి జీలకర్ర, యాలక్కాయల పొడి, బిర్యానీ ఆకు, మిరియాల పొడి, చ దాల్చిన చెక్క పొడి, దాల్చిన చెక్క, లవంగాలు, మ్యాజీ క్యూబ్స్ ఒకటి, స్టార్ పువ్వు ఒకటి, ధనియాల పొడి, మిరప్పొడి, బిర్యానీ మసాలా, చేపల మసాలా, పెరుగు, ఉప్పు, రెండు ఒక నిమ్మకాయ. ఇదిగోండి ఇక్కడ నిమ్మకాయ కూడా ఉంది కదా, నిమ్మకాయ. ఇప్పుడు ఇవి కరెక్ట్ ప్రాసెస్ చూసుకుందామా? ఫస్ట్ అయితే ఇందులో కావాల్సినటివన్నీ వేసుకుందాం. ఫస్ట్
కారం.
కారం, మెయిన్ కారం కదా, కారం కొంచెం ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను మస్ చికెన్, అది బిర్యానీ మసాలా, చికెన్ మసాలా కాదు, ఇది కూడా ఒక స్పూన్ అంతా ఫిష్ మసాలా. ఇందులో కావాల్సినవి మనకి మొత్తం మసాలాలు, గరం మసాలాలు, అలానే ఎర్రగడ్డ, టొమాటో, అల్లం తెల్లగడ్డ పేస్టు అండ్ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అలానే వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొన్ని పచ్చివి కొన్ని వేయించి పెట్టుకునేటివి రెండు. అందులోకి నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, అలానే పెరుగు ఒక కప్పు పెరుగు. ఇవన్నీ ముందు బాగా కలిపేసి పెట్టుకున్నాం. ఇందులోకే కొంచెం ఉప్పు కూడా మొత్తం వేసి కలుపుదాం. రుచికి తగ్గట్టు ఉప్పు అన్నీ వేసి ముందు కలిపేసి పెట్టుకున్నాం వీటిని. కొంచెం పసుపు, అలానే ఎర్రగడ్డలు వేయించి పెట్టుకుంటా కదా, నూనె ఏం వేస్ట్ అవ్వదండి, ఇట్లా వేసేసుకోవడమే.
ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి కడిగి పెట్టుకున్న ఎండ్రకాయలు నీసు వాసన లేకుండా కడుక్కోవాలండి. ఇవన్నిటికీ మసాలా అంతా బాగా పట్టించేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. నాకు అంతకంటే పెద్ద టైం లేదు కాబట్టి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెడదాం. ఇది కూర కోసము మనం కలిపి పెట్టుకున్నాం కదా అరగంటకు తర్వాత. ఇందులో ఇంకేం అవసరం లేదండి, మనం అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. కొంచెం ఇటు సైడ్ అయితే బియ్యానికి అయితే ఎసురు వేసి పెట్టినాను చూడండి. ఎసురులో కూడా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క అన్నీ వేసాను అనమాట. ఎసురు కూడా ఉడకడానికి రెడీ అవుతుంది. ఈ లోపల ఇది కూడా రెడీ అవుతుందిలేండి. మూత ఊసేసి పెడదాం. ఎసురు బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకునే బియ్యము వేస్తున్నా. ఎండ్రకాయలు ఒక అరభాగం అన్న ఉడికినాయి దుర్గా. కొంచెం నీరు ఉంటుంది కదా, అదంతా ఆవిరైపోతే బాగుంటుంది కదా, అందుకనే కొంచెం ఉడకనిద్దాము అని ఇట్లా ఆవిరికి పెట్టాను. చూద్దాం ఎలా వస్తుందో. కూర అలా ఉడుకుతుంది కదా. ఇవి వచ్చి కాలభాగం ఉడికిన బియ్యం, అంటే వంద శాతంలో ఇరవై ఐదు శాతం ఉడికిన బియ్యం. వీటినైతే కొంచెం ఇలా పరిచేసుకున్నాం, ఎందుకంటే అందులో కొంచెం పులుసు ఉంది కదా, ఆ పులుసులో ఈ బియ్యం అంతా ఉడికిపోతాయి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెమే చేస్తున్నానండి, ఎందుకంటే మనకు తెలీదు దీని ఎలా ఉంటుంది, దీని వాసన, రుచి, రంగు అని. అందుకనే ఈసారి బాగుంటే బాగా కదురుగా మా దుర్గా దగ్గర చేపిస్తా. ఇలా ఇంకా మిగతాటివి ఉడుకుతూ ఉంటాయి. కొంచెం కలర్, కొంచెం లైట్గా ఎర్రగడ్డలు పైన. బిర్యానీ స్మెల్ రావాలంటే ఈ ఎర్రగడ్డల వల్లనే వస్తుంది అనమాట. ఈ రకం ఉంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను వేయలేదు. అలా ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేసిన బియ్యం అనమాట. ఇవి కూడా వేసేద్దాం.
ఫైనల్ ఇందులో కూడా ఎర్రగడ్డలు వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పైన కొంచెం ఫుడ్ కలర్, ఎక్కువ కాదు కొంచెం. ఇంకా దీన్ని దమ్ వదిలేద్దాం. దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది, పీతల దమ్ బిర్యానీ. ఇందులోకి పైన ఫైనల్గా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నా, బాగుంటుంది టేస్ట్. కింద ఎలా ఉందో అన్నం ఎలా ఉందక్క, బాగా వచ్చిందా? అందుకే కొంచెం పెద్ద సరువులో పెడితే సరే, కొంచెం పెద్దగా ఉండే దబర్లో పెట్టుకోవాలి.
దమ్ బిర్యానీ.
అట్లయితేనే నీకు బాగా తెలుస్తుంది, ఉడుకుతుంది కూర కానీ తిప్పుకునేదానికి కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా మన దమ్ బిర్యానీ వీడియో ఎలా ఉందండి, ఎలా చేశాను, బాగుందా బాగలేదా, టేస్ట్ అనేది మేము చెప్తాం తిని, చూడడానికి ఎలా ఉందనేది మీరు చెప్పాలి. చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? ఎండ్రకాయల బిర్యానీ ఎవరైనా చేశారా తిన్నారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. బిర్యానీ గంట తీసుకో, గంట తీసుకోమ్మా, గంట తీసుకోమ్మా, గంట తీసుకోమ్మా. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలాగా బాగా పొడి పొడి పొడిగా వచ్చేసింది. చూద్దాం ఎలా ఉందో. ఇలా ఫ్రెండ్స్ అయిపోయింది ఎండ్రకాయల బిర్యానీ. ఇదిగోండి ఎండ్రకాయ బిర్యానీ టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. ఫస్ట్ టైం కదా, కొంచెం డౌట్గానే ఉంది, చూద్దాం ఎలా ఉంది అని. ఎండ్రకాయ వాసన ఎక్కడా లేదు కదా, ఎండ్రకాయ నీసు వాసన ఎక్కడా లేదు. కాకపోతే ఈ బిర్యానీ లేకంతా ఎర్రగడ్డే, ఏం వేసుకున్నా ఏం బాగుండదు. బాగుందండి బిర్యానీ, మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎండ్రకాయలు పీతల బిర్యానీ మీరు కూడా ట్రై చేయొచ్చు. బాగా ఆకలి వేస్తుంది మాకు. బాయ్.